హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన Vijayawada లో ఉన్న Nakshatra silks అయితే వచ్చేసాము. ఒకసారి ఈ షాప్ అవుట్లుక్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. వీళ్ళది వచ్చేసరికి సిరి టెక్స్టైల్స్ ఫోర్ షాప్స్ ఉన్నాయి టోటల్గా. వీళ్ళకి సంబంధించిన షాప్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను వీడియో మీద డిస్ప్లే చేస్తున్నాను. త్రూ నెంబర్ మీరు కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. అండ్ మన ఛానల్ ఇంకా ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోయినట్లయితే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Nakshatra silks. మా షాప్ వచ్చేసి Vijayawada వన్ టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో pottiswamyveedi అంటారండి. ఆ సందులోకి వచ్చిన తర్వాత కుసుమార్నాథ్ అనే మార్కెటింగ్ అనే సందు లోపలికి ఉంటుంది. ఎవరన్నా బయట ఊరు నుండి వచ్చినట్టయితే కనుక మాకు ఒకసారి కాల్ చేయండి. అంటే మీకు స్టాక్ ఉన్నది లేని తెలుసుకుంటండి, లేదంటే దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరికైనా లొకేషన్ అర్థం కాకపోయినా మాకు కాల్ చేయండి. మాకు ఇక్కడ ఇంకా సిరి టెక్స్టైల్స్ అని మూడు ఫ్యాన్ షర్ట్స్ హోల్సేల్ షాపులు ఉన్నాయండి. అవన్నీ కూడా ఫ్యాన్ షర్ట్స్ ఎవరికైనా క్లాత్ కావాలంటే మా దగ్గర దొరుకుతుంది.
ఈరోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఈరోజు వచ్చేసి మనకి ఇదంతా కూడా గద్వాల్ కాటన్ sarees మేడం. ఈ గద్వాల్ కాటన్ అంటే మనకి ఎక్కువ కూడా వన్ జాయింట్ వస్తుంది. దీంట్లో కూడా మనకి వర్క్ వెరైటీస్ వస్తాయి, ప్లెయిన్ వెరైటీస్ వస్తాయి. ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా వీటిలో కలెక్షన్స్ అండి. ఇవంతా కూడా మనకి గద్వాల్లో ఎక్కువ ఫ్రెష్ వెరైటీ చూస్తూ ఉంటారు, కానీ మన దగ్గర వచ్చేసి స్పెషల్ వెరైటీ ఇప్పుడు వన్ జాయింట్ వస్తుంది. అది కూడా గద్వాల్ కాటన్లోనే ఈ వర్క్ వెరైటీ కూడా వస్తుంది మేడం దీంట్లోనే. ఇదిగోండి ఇదిగోండి ఈ శారీ మొత్తం కూడా ఇది పళ్ళు డిజైన్కి వచ్చేసి మనకి వర్క్ వస్తుందండి. అంతా కూడా శారీ మొత్తం కూడా సింపుల్గా ఒక thread design through thread work design వస్తుంది. ఇదిగోండి ఇదండి మేడం, ఇదంతా శారీ. ఇక్కడ మనకి జాయింట్ అనేది ఇది ఇదండి అతుకు ఇలా వచ్చింది మనకి శారీకి.
జాయింట్. ఓకే,
ఇది ఇంకా శారీ మొత్తం కూడా చాలా బాగుంటుందండి. అసలు క్వాలిటీ అయితే కనుక గద్వాల్ కాటన్ ఒక పెద్ద ఏజ్ వాళ్ళు ఎవరైనా సరే, మీడియం ఏజ్ నుండి పెద్ద ఏజ్ వాళ్ళు ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. ఇదిగోండి మనకి అతుకు కూడా పెద్ద కనిపించదు, ఒక డిజైన్ అన్నట్టుగా వేసేసారు దాన్ని.
అవును.
అది కూడా వర్క్ డిజైన్ కూడా మనకి కలిసి వచ్చింది. ఇది ఇదంతా మనకి కంపెనీ డైరెక్ట్ కంపెనీ నుండి వచ్చే ఐటము. అందులోని ఫ్రెష్ వెరైటీ వచ్చేసి దాదాపు తొమ్మిది యాభై వెయ్యి రూపాయల sarees. అందువల్ల మనకి మిక్స్ లాట్లో వచ్చింది, హెవీ క్వాలిటీ వస్తుంది, డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది వచ్చేసి మనకి తొమ్మిది వందల యాభై రూపాయలు చీర, తొమ్మిది వందల యాభై. ఇలా వర్క్ వెరైటీస్ వస్తే కనుక పన్నెండు వందల యాభై రూపాయలు ఆ పైన కూడా ఉన్నాయి. కానీ మన దగ్గర ప్రజెంట్ వన్ జాయింట్ వచ్చింది, మిక్స్ లాట్ కాబట్టి జస్ట్ రెండు వందల యాభై రూపాయలు పడుతుంది.
Two fifty.
Just two fifty rupees పడుతుంది. ఇదిగోండి గద్వాల్ కాటన్ అండి.
గద్వాల్ కాటనా?
ఈ గద్వాల్ కాటన్లోని వర్క్ ఉన్నాయి, ప్లెయిన్ వెరైటీస్ కూడా ఉన్నాయి. అంటే మిడిల్ ఏజ్ వాళ్ళు అయితే వర్క్ యూజ్ చేస్తారు, పెద్ద ఏజ్ వాళ్ళు అయితే ప్లెయిన్. అలా ఇద్దరికి ఏ ఏజ్ వాళ్ళకి తగ్గట్టుగా ఆ ఏజ్ వాళ్ళకి ఉన్నాయి. ఇదండి దీని జాయింట్ వచ్చేసి ఇక్కడ ఉంది.
అవును,
ఇదండి అసలు కనిపించి కూడా కనిపించట్లా, మేము చేయబెట్టి చూపిస్తుంది అది కనిపిస్తుంది, అసలు ఏంటి అది కూడా కనిపించదు. జాయింట్ కంపెనీ నుండి వచ్చేది కాబట్టి అంత పర్టికులర్గా అసలు కనిపించి కూడా కనిపించినట్టు ఉంటుంది. ఇదండి మొత్తం వర్క్ చూడండి అంత సింపుల్గా చాలా బాగుంటుంది శారీస్ లుక్ అయితే. అందులో నీకు మనకి బార్డర్స్ కూడా జరీ విత్ వస్తుందండి. ఇదంతా కూడా మనకి ఇవే కాదండి, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదండి వీటిలోనే ప్లెయిన్ వస్తుంది, అంటే వర్క్ డిజైన్స్ అలాంటివి ఏమి రాకుండా కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళైనా ఎవరైనా యూజ్ చేసుకునే స్టైల్లో. ఇదండి ఇది పళ్ళు.
ఓకే
ఇదండి శారీ మొత్తం కూడా మనకి ఇలాగే వస్తుంది, డీసెంట్ లుక్ వస్తుంది. శారీ కలర్స్ కూడా చూసారు కదా, ఆనియన్ పింక్ చాలా అంటే చాలా అఫీషియల్గా ఉంటాయి. ఇదిగోండి ఇది మనకేంటంటే జస్ట్ శాంపిల్కి, అంటే అసలు జాయింట్ అనేది ఎలా వస్తుంది ఎక్కడ వస్తుంది అనేది మేము చూపిస్తాం వీడియోలో. అది షాప్ దగ్గర విజిట్ చేసిన వాళ్ళకి కానీ ఆన్లైన్ కొరియర్స్ వాళ్ళకి కానీ ఓపెన్ అనేది ఉండదండి. ఇది వన్ జాయింట్ ఎక్కడ వచ్చింది అనేది చూపించడం అనేది ఉండదు. ఇవన్నీ తొమ్మిది వందల యాభై రూపాయలు చీర కాబట్టి జస్ట్ మనకు రెండు వందల యాభై రూపాయలకి వస్తుంది కాబట్టి మీకు నచ్చిన కలర్ తీసేసుకోవడమే.
ఓకే,
ఇదండి ఇవన్నీ కూడా కలర్సే, ఇలా బండిల్స్ బండిల్స్ వస్తాయండి ఇవన్నీ కూడా. ఇదండి ఇవన్నీ కూడా వర్క్ వెరైటీస్లోనే కలర్స్ చార్ట్ మొత్తం. మీకు ఇంకా ఎక్కువ పీస్ చూపించలేకపోతున్నాం వీడియోలో. ఇదిగోండి ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్నీ ఉంటాయి వీటిలోనే.
కొరియర్ చేస్తారండి?
కొరియర్స్ చేస్తామండి. మీకు వాట్సాప్లో మెసేజ్ చేసిండి, అంటే ఈ ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు ఎన్ని పీసెస్ కావాలనేది కూడా మాకు పెట్టండి, మీకు ఎన్ని పీసెస్ అయినా మేము చేయగలము. కానీ ఈ స్టాక్ మాత్రం చాలా లిమిటెడ్గా ఉంటుంది, చాలా త్వరగా అయిపోద్ది. మా దగ్గర ఏదైనా సరే మీరు చూసిన వెరైటీస్ ఏదైనా సరే, చాలా మంది అయితే టూ are three days తర్వాత చూసి ఈ స్టాక్ ఉందని చెప్పి చాలా దూరం నుండి షాప్ దగ్గరకు వస్తున్నారు. వాళ్ళ కోసమే మేము ప్రత్యేకంగా చెప్తున్నాము, కాల్ చేసి రండి, స్టాక్ ఉన్నది లేని తెలుసుకొని రండి. దూరం నుండి వచ్చిన తర్వాత మళ్ళీ ఇబ్బంది పడతారు. అందుకోసము మా దగ్గర హోల్సేల్ షాప్ కాబట్టి చాలా త్వరగా అయిపోద్ది. రీసెలర్స్ వాళ్ళు ఎవరున్నా సరే మాకు మెసేజ్ చేయండి. రీసెలర్స్ వాళ్ళకి ఇలా బండిల్ టు బండిల్ కావాలి, ఎన్ని పీస్ అయినా ఇస్తాం.
ఏదైనా టూ ఫిఫ్టీ రూపీస్.
ఏదైనా రెండు వందల యాభై రూపాయల గద్వాల్ కాటన్, వర్క్ అయినా సేమ్ రేటు, ప్లెయిన్ అయినా సేమ్ రేటు. ఇప్పుడంతా కూడా నారాయణపేట శారీస్ మేడం. ఈ నారాయణపేటలో శారీస్ వచ్చేసి మనకి ఇవన్నీ కూడా మనకి బొమ్మల డిజైన్స్ ఏమి ఉండవు, జస్ట్ ప్లెయిన్ బార్డర్స్ తెప్పించాము. అది కూడా కొంచెం రిలీజియస్ పరంగా మన వాళ్ళు బొమ్మలు యూజ్ చేయలేని వాళ్ళ కోసం కూడా తెప్పిద్దామని చెప్పి తెప్పించాము. ఇదిగోండి ఇవన్నీ కూడా కలర్స్. నెక్స్ట్ వచ్చేసి మనకి వీటిలో బాగా మోస్ట్ డిమాండింగ్ కలర్ గ్రీన్, అదైతే స్పెషల్గా ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ తెప్పించాం. పైగా అది వచ్చేసి స్పెషల్ డిజైన్, ఇలా ఇక్కత్ పోచంపల్లి డిజైన్స్ అది స్పెషల్గా తెప్పించాం, అది కూడా చూపిస్తాను. ఇదిగోండి ఫస్ట్ వచ్చేసి ఇదైతే కలర్ అండి, ప్లెయిన్ బార్డర్లో కలర్స్ ఇవి.
ప్లేన్లో కలర్స్. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి.
అవును
అండ్ కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి. నారాయణపేటలో కొత్త మోడల్స్ అండి.
ఇదే మేడం, ఇది వచ్చేసి నారాయణపేటలోని కొత్త వెరైటీ, అది కూడా ప్లెయిన్ బార్డర్స్, అంటే బొమ్మల డిజైన్స్ అవేం లేకుండా, అంటే కొంచెం రిలీజియస్ పరంగా కొంతమంది బొమ్మలు అనేది యూజ్ చేయలేరు, కానీ వాళ్ళే నారాయణపేట యూజ్ చేయాలని ఉండిద్ది, వాళ్ళ కోసం మనం స్పెషల్గా తెప్పించాము. ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం,
కలర్ కూడా భలే ఉందండి.
ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం కూడా చూసారు కదా, మనకి సేమ్ మా మన నారాయణపేటలో ఎలాగైతే వస్తుందో బిగ్ బార్డర్ అలాగే బార్డర్ వస్తుంది. అది కూడా మనకి క్లాత్ వచ్చేసి ఫ్యాన్సీ కాబట్టి కొంచెం షైన్ అది మెరుస్తా ఇంకా బాగుంటుంది. పార్టీ వేర్స్ వాటికి లుక్ అది చాలా బాగుంటుంది. ఇదండి వీటిలో మన కలర్స్ వచ్చేసి లిమిటెడ్ కలర్స్ తెప్పించామండి. ఇదండి ఇవి వచ్చేసి మొత్తం ఫోర్ కలర్స్ చార్ట్ వస్తుంది. దాంట్లో మనకి గ్రీన్ కావాలంటే ఇది కొన్ని గ్రీన్ కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి స్పెషల్గా బాగా మోస్ట్ డిమాండింగ్ కాబట్టి గ్రీన్లో పోచంపల్లి డిజైన్స్ కొత్త వెరైటీ తెప్పించాము.
ప్రైస్ ఎంత అన్నారండి ఇది?
ఇది వచ్చేసి మనకి present offer rate three twenty five rupees పడుతుందండి.
Three twenty five.
అవునండి, మూడు వందల పాతిక రూపాయలు పడుతుంది. ఫ్యాన్సీ నారాయణపేట మేడం ఇది వచ్చేసి. ఇదండి మనకి కింద బార్డర్ కూడా చూడండి, పోచంపల్లి డిజైన్ వస్తుంది బార్డర్ అంతా కూడా. ఇదిగోండి మనకి కలర్ అయితే గ్రీన్ కలర్ వస్తుంది, ఓన్లీ గ్రీన్ వస్తుంది వీటిలో. మనకి ఇందాక కలర్స్ చూపించాను కదండి, కలర్స్లో కూడా మనకి లిమిటెడ్ కలర్సే వస్తాయి, ఎక్కువ colours రావు.
Okay,
అండ్ చాలా మంది వరకు మనకి ఏదైతే పీస్ అయితే ఓపెన్ చేస్తున్నామో అదే పీస్ అడుగుతున్నారు, చాలా మంది అడుగుతున్నారు. అదండి వెళ్ళిపోద్ది మన దగ్గర. మేమేదో ర్యాండమ్గా ఓపెన్ చేస్తాం అంతేగాని అది సూపర్ ఉంది అదే బాగుందని చెప్పి మేమైతే ఓపెన్ చేయము. ఇదండి ఇంకా మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడండి, వీటిలో సెలెక్ట్ చేసుకోండి. ఇదండి
మనకి వీడియోలో కంటే కూడా ఒరిజినల్గా కలర్స్ బాగున్నాయండి. కొంచెం వీడియోలో అయితే వేరియేషన్ ఉంది కలరు.
ఇదండి మేడం శారీ చూసారు కదా, మొత్తం డార్క్ కలర్ వస్తుంది.
అవును, చాలా బాగుంది అసలు.
ఇదండి mustard colour and red colour border వస్తుంది. చాలా డిజైన్ అయితే లుకింగ్ బాగుంటుంది. జస్ట్ మూడు వందల పాతిక రూపాయలు పడుతుంది. ఇదిగోండి ఇవన్నీ కూడా గ్రీన్ పీసెస్ అండి. గ్రీన్ కలర్స్ ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ గ్రీన్ ఇద్దాము. ఎన్నైనా అంటే రీసెలర్స్ వాళ్ళు కొంచెం బండిల్స్ బల్క్ ఆర్డర్స్ ఉంటాయి, వాళ్ళకి కావాలంటే వాళ్ళకి కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇదిగోండి కలర్స్ కావాలంటే కలర్స్ మేడం ఇవన్నీ. ఇదిగోండి ఇవన్నీ కలర్సే మనకి ఏదైనా అంటే ఓన్లీ గ్రీన్ అయినా కలర్ అయినా ఏదైనా సరే త్రీ ట్వంటీ ఫైవ్ రూపీసే పడుతుంది. లేదు బండిల్గా కావాలంటే కనుక బండిల్కి వచ్చేసి కలర్ చార్ట్ మేమే సెట్ చేసి వేస్తాము, అలా కావాలంటే అలా పంపిస్తాము. ఇదిగోండి ఇవన్నీ కూడా నారాయణపేట, ఏదైనా సరే just three twenty five rupees పడుతుంది అంతే. ఇదండి
ఓకే,
ఇప్పుడంతా కూడా లక్ష్మీపతి శారీస్లోని వర్క్ వెరైటీ అండి. మనకు ఇప్పుడు దాకా లక్ష్మీపతి అంటే జస్ట్ సిల్క్ ఐటమ్స్లో అలా వచ్చేది, కానీ ఫస్ట్ టైం లక్ష్మీపతిలోని వర్క్ వెరైటీస్ చాలా హెవీ క్వాలిటీస్ వచ్చింది. ఇదండి మేడం మనకి జస్ట్ ఒక త్రీ ఫోర్ మోడల్స్ అయితే మీకు ఓపెన్ చేపిస్తానండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ మిక్స్డ్ డిజైన్స్ మేడం, అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ లక్ష్మీపతి కంపెనీలో తయారైన ప్రతి ఐటమ్ కూడా దీంట్లో వస్తుంది. ఇదండి మొత్తం కూడా మనకి ఒక నెట్ క్లాత్ స్టైల్లో వస్తుందండి. ఇదంతా కూడా జకాట్ డిజైన్ అంటారు. మొత్తం శారీ మొత్తానికి కూడా కింద లేస్ చూసారు కదా, మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ లేస్ టైప్ వస్తుంది. ఇదిగోండి ఇదిగోండి శారీ మొత్తం కూడా మనకి ఇలాగే వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి బ్లౌజ్.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా మనకి సాటిన్ డిజైన్తో వస్తుందండి. సాటిన్ క్లాత్ ఇదంతా కూడా బ్లౌజ్. కానీ క్వాలిటీ అయితే కనుక చాలా బాగుంటుంది. లక్ష్మీపతి అనేది ఒకసారి యూజ్ చేసిన వాళ్ళకి ఆ క్వాలిటీ గురించి తెలుస్తుంది. ఇదండి శారీ మోడల్స్ అయితే మాత్రం చాలా చాలా హైలైట్గా ఉంటుంది. ఒక్కొక్కటి పన్నెండు వందల యాభై రూపాయలు, పదమూడు వందల రూపాయలు శారీస్ ఇవన్నీ కూడా వర్క్ వెరైటీస్, అంత కాస్ట్లీ ఐటము. వీటిలో మనకి డిజైన్స్ అన్ని కూడా మిక్స్ లాట్ వస్తాయి. దానివల్ల మనకి ప్రజెంట్ ఆఫర్ రేట్లు ఇస్తున్నామండి ఐటమ్స్ అన్ని. ఇదిగోండి,
ఎంత ప్రైస్ అండి?
ఇది మన దగ్గర కేవలం జస్ట్ నాలుగు వందల పాతి రూపాయలు పడుతుంది.
Four twenty five.
Four twenty five rupees పడుతుంది. ఇదిగోండి మొత్తం మోడల్ చూసారు కదా ఎంత బాగుందో. శారీ మొత్తం కూడా రెడ్ కాంబినేషన్ వస్తుంది. కింద వర్క్ అంతా కూడా గోల్డ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో వస్తుంది. మనకి లేస్లో కూడా గోల్డ్ అండ్ బ్లాక్ కాంబినేషన్ వచ్చింది కాబట్టి వర్క్ వెరైటీ అంతా కూడా గోల్డ్ అండ్ బ్లాక్ వస్తుంది. ఇదండి ఈ క్లాత్ అంతా కూడా ఒకసారి యూజ్ చేసిన వాళ్ళకి తెలుస్తుందండి లక్ష్మీపతిలో ఎంత బాగుంటాయి శారీస్ అన్నది. ఇదండి, ఇది వచ్చేసి బ్లౌజ్, మనకి ఫ్యాన్సీ డిజైన్ స్టైల్లో వచ్చింది బ్లౌజ్ అంతా కూడా. ఇదండి శారీ మొత్తం ఇదే. ఇవన్నీ కూడా లక్ష్మీపతి శారీస్ అంటే వెల్ నోటెడ్ ఐటము. బడ్జెట్ వైజ్లో అయితే మాత్రం చాలా హెవీగా ఉంటుంది. క్వాలిటీ కూడా సేమ్ దానికి తగ్గట్టుగానే ఉంటుంది. ఐటమ్ అయితే మాత్రం వాడి చూసిన వాళ్ళకి తెలుస్తుందండి. ఇదండి వీటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీస్ మొత్తం కూడా. ఇదండి మొత్తం కూడా మనకి ఏది స్కై స్కై బ్లూ కలర్ మీద వస్తుంది. అది కూడా గులాబ్ డిజైన్. ఇదంతా కూడా వీవింగ్ అనండి, వర్క్ డిజైన్ ఇదంతా కూడా.
మొత్తం వర్క్ అండి,
ఇదండి
మంచి కలర్ కాంబినేషన్ అండి, వర్క్ వచ్చేసింది.
ఇదండి మేడం శారీ కలర్ కూడా చాలా క్లాసిక్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. మనకి ఇదంతా వర్క్ శారీ మొత్తం వర్క్ ఏదైతే కలర్ వచ్చిందో ఆ కలర్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ వచ్చింది. ఇవన్నీ కూడా పార్టీ వేర్స్ కానీ ఏదైనా ఫంక్షన్ వేర్కి అట్లా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి మేడం మొత్తం. ఇదిగోండి
ప్రైస్ ఎంత అన్నారండి ఇది?
జస్ట్ నాలుగు వందల పాతి రూపాయలు పడుతుంది. ఇక ఒక్కొక్కటి మామూలుగా పన్నెండు వందల రూపాయలు. ఫ్రెష్ వెరైటీ కొనాలంటే పన్నెండు వందల యాభై రూపాయలు. వాళ్ళ దగ్గర ఏంటంటే ఇవన్నీ ఇప్పుడు ఇదే డిజైన్లో ఉందంటే వాళ్ళ దగ్గర కలర్స్ ఉంటాయి సేమ్ డిజైన్లో. మన దగ్గర ఏంటంటే ఒక పీస్ ఉందంటే ఒక పీస్ అంతే, వీటిలో కలర్స్ ఉండవు. మళ్ళీ ఇంకొక డిజైన్కి వచ్చేపాటి ఇంకో డిజైన్ మారిపోద్ది, ఇంకొక కలర్ వచ్చేపాటి ఇంకో డిజైన్ మారిపోద్ది. ఇదండి, ఇది వచ్చేసి లంగావోణి స్టైల్ వచ్చింది. ఇదండి, ఇది క్లాత్ అంతా కూడా మనకి హాఫ్ పట్టు, సనా పట్టు అంటారు కదా, ఆ క్వాలిటీలో వస్తుంది.
అవునవును,
ఇదే మేడం బ్లౌజ్ వచ్చేసి ఇలాగా.
బ్లౌజ్. ఓకే,
ఇదంతా కూడా మనకి వర్క్ జకాట్ డిజైన్ స్టైల్లో వచ్చింది బ్లౌజ్. కింద శారీ మొత్తం కూడా చాలా అఫీషియల్ ఉండి చాలా బాగుంటుంది. ఇదిగోండి అందులో కలర్ కాంబినేషన్ కూడా చూసారు కదా, డార్క్ పింక్ కాంబినేషన్కి గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది ఇదంతా పళ్ళుకి.
అవును,
ఇదే అండి మనకి వీటిలో ఏ వెరైటీ అయినా సరే నాలుగు వందల పది రూపాయలు. కానీ ముందే చెప్తున్నామండి చాలా లిమిటెడ్ స్టాక్. ఈ లక్ష్మీపతి అన్నది స్టాక్ దొరకడం చాలా కష్టం. అలాంటిది మన కస్టమర్స్ కోసం ఎలాగైనా ఈ శారీస్ మనం అమ్ముదామని చెప్పి ఈసారి తెప్పించాము. రేటు కూడా మంచి వీలు రేటు, చాలా రీజనబుల్ రేటు. ఇది చూసారా blue colour, dark navy blue shade, and మనకి లేస్ కూడా చాలా పెద్దది వచ్చింది.
blue colour. అవును,
ఇదంతా కూడా బొటిక్స్ వాళ్ళకి కానీ శారీస్ యూజ్ చేసిన వాళ్ళకైతే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ఇంకోండి పళ్ళు దగ్గర అంతా కూడా సింగిల్ కలర్, నెక్స్ట్ శారీ దగ్గరికి వచ్చేపాటికి డబల్ కలర్.
డబల్ షేడ్ కూడా వచ్చిందండి, చాలా బాగుంది అసలు. అవును, డబల్ కలర్.
ఇది ఇదన్నీ కూడా మోడల్స్, ఇలాంటివన్నీ చాలా మోడల్స్ ఉంటాయి ఈ లక్ష్మీపతిలో.
ఓకే,
అందుకే అంత మంచి పేరండి లక్ష్మీపతి శారీస్ అంటే బాగా వెల్ నోటెడ్ చాలా మందికి. ఇదిగోండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూసారు కదా ఎంత రిచ్ లుక్ ఉందో, చాలా అంటే చాలా బాగుంటాయి వీటిలో.
అవును,
ఇదిగోండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఇదిగోండి, మీకు చూపిస్తున్న మోడల్సే కాదండి, ఇంకా చాలా చాలా వెరైటీస్ మేము ఇంకా ఇవన్నీ ఇంకోండి ఇది ఓపెన్ చేయలేకపోతున్నాము. చాలా కొత్త కొత్త వెరైటీస్ అన్ని వీటిలో దొరుకుతాయి. జస్ట్ నాలుగు వందల పాతి రూపాయలు పడుతుంది. షాప్ దగ్గరికి ఎవరైనా విజిట్ చేస్తే కనుక మీకు ఏ మోడల్ కావాలో అంటే చూసిన మోడల్ ఉంటుంది, అది స్క్రీన్ షాట్ తీసుకొని రండి మా దగ్గరికి. తీసుకొచ్చారనుకోండి, అది మాకు చూపిస్తే మేము ఆ వెరైటీస్లో మీకు మోడల్స్ చూపిస్తాం. అంటే ఒక్కొక్కసారి కొన్ని కొన్ని పేర్లు చెప్పగలరు, కొన్ని చెప్పలేరు, కొన్ని మోడల్స్ మర్చిపోతూ ఉంటారు. కాబట్టి ఏ మోడల్ కావాలో ఒక స్క్రీన్ షాట్ చూపిస్తే వెంటనే మా వాళ్ళు తీసి ఇచ్చేస్తారు మీకు ఆ ఐటమ్. ఇదే అండి, ఇలాంటి వెరైటీస్ చాలా ఉన్నాయి.
అసలు మొత్తం కూడా లక్ష్మీపతిలో వర్క్స్ అండి.
ఏదైనా నాలుగు వందల పాతి రూపాయలు. ఇదండి, ఇవన్నీ కూడా బండిల్స్ వస్తాయి మొత్తం. ఇదండి, ఇవన్నీ కూడా శారీసే. మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్. ఆన్లైన్ ఆర్డర్స్ అయితే కనుక స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్లో చేయండి. మీకు ఎన్ని పీసెస్ కావాలో మెన్షన్ చేయండి, ఎన్ని పీసెస్ అయినా పంపిస్తాము. కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటాయి. ఇదండి, ఏదైనా సరే నాలుగు వందల పాతి రూపాయలు పడుతుంది.
ఓకే,
ఇప్పుడంతా కూడా రెడీమేడ్ డ్రెస్సెస్ మేడం ఇవన్నీ కూడా. అది కూడా మనకి కాటన్ మిక్స్డ్తో వస్తుంది. అంటే కొంచెం మెయింటెనెన్స్ అది ఎక్కువ లేకుండా యూస్ చేసుకోవడానికి క్వాలిటీ చాలా బాగుంటుంది. త్రీ పీసెస్ సెట్ వస్తుంది, అంటే టాప్ బాటమ్ చున్నీ మూడు వస్తాయి. ఇదే మేడం, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. అండ్ మనకి సైజెస్ కూడా ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మొత్తం త్రీ సైజెస్ ఉంటాయి.
ఇప్పుడు కాలేజెస్ కూడా ఎలాగో రీఓపెన్ అయ్యాయి కదండి.
అవునండి, అండ్ ఆఫీసెస్ కూడా ఇప్పుడు స్టార్ట్ అయినాయి కాబట్టి ఎక్కువ మంది బాగా యూస్ చేస్తారు.
అవును.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి ఎల్ సైజ్ అండి. ఇది విత్ లైనింగ్తో వస్తుంది మనకి, క్వాలిటీ కూడా బాగుంటుంది. ఇదిగోండి, విత్ లైనింగ్ వస్తుంది మనకి.
ఓకే,
ఇదిగోండి, వీటికి వచ్చేసి ఇదిగోండి, ఇది దుప్పట్టా చున్నీ. నెక్స్ట్ ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి బాటమ్ వస్తుంది, పటియాల సెట్, పటియాల ప్యాంట్ వస్తుంది. ఇది
ఎంత పడుతుందండి?
ఇది మనకి మిక్స్డ్ కాటన్ వస్తుంది. క్వాలిటీ అయితే కనుక చాలా బాగుంటుంది. మనకి ఈ రేటు ఈ క్వాలిటీ తగ్గట్టు మనకి రేట్ వచ్చేసి జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి.
Four hundred
Four hundred with lining వస్తుంది, readymade.
L two.
L, X L, double X L మొత్తం త్రీ సైజెస్ ఉంటాయి. క్వాలిటీ అయితే కనుక చాలా బాగుంటుంది. జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్, మంచి క్వాలిటీ వస్తుంది. అది కూడా మనకి మిక్స్డ్ కాటన్, మెయింటెనెన్స్ అన్నది ఎక్కువ అవసరం లేదు.
Okay,
ఇదండి, వీటిలో డిజైన్స్ చూడండి, నంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. ఇదండి మేడం, ఇవన్నీ కూడా వీటిలో ఒక చార్ట్ వస్తుందండి, క్యాటలాగ్ సెట్ వస్తుంది. చార్ట్ వచ్చేసి సిక్స్ పీసెస్ కలర్ చార్ట్ వస్తుంది. నెక్స్ట్ వీటిల్లోనే మనకి డబల్ ఎక్స్ఎల్ చూపిస్తాను ఒకసారి సైజు కోసం. ఇదిగోండి,
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నేర్పి ఉంటే రండి. ఇది వచ్చేసరికి గ్రే
గ్రే కలర్ కాంబినేషన్ కి peach colour chunni and bottom వస్తుందండి. ఇది వచ్చేసి మనకి డబల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుందండి.
Double X L. Okay,
ఇదిగోండి, మనకి సేమ్ మోడల్ వచ్చేసి ఇలా వస్తుందండి. అంతా కూడా మొత్తం సెట్ మొత్తం మోడల్ అయితే అలాగ వస్తుంది. ఇది డబల్ ఎక్స్ఎల్ సైజ్. మనకి ఎల్ నుండి డబల్ ఎక్స్ఎల్ వరకు ఏ సైజ్ అయినా సరే ఒకటే rate, just four hundred rupees అండి. వీటిలో మనకి డబల్ ఎక్స్ఎల్లో కూడా కలర్స్ కావాలంటే ఇవన్నీ కూడా కలర్స్ ఉంటాయండి. ఎల్, ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ మొత్తం త్రీ సైజెస్. షాప్ దగ్గర విజిట్ చేసే వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఇక్కడే చూసుకోండి, సైజ్ కానీ ఏదైనా సరే. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ రిటర్న్ ఆప్షన్ అనేది మా దగ్గర ఈ ఐటమ్స్ ఏది ఉండదు. ఇదే మేడం, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఆన్లైన్ ఆర్డర్ అయితే కనుక ఖచ్చితంగా మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ చెప్పేసాను. డబల్ ఎక్స్ఎల్ అయితే డబల్ ఎక్స్ఎల్, ఎక్స్ఎల్ అయితే ఎక్స్ఎల్, ఎల్ అయితే ఎల్. వీటికి మళ్ళీ మేము మెజర్మెంట్స్ చేసి చెప్పడం అదేం ఉండదు. ఎల్ అన్నది ఉంది కదా న్యూమరిక్ నెంబరు, ఈ నంబర్ ఉంది కాబట్టి దీన్ని బట్టి చెప్పేసేయచ్చు. ఇదండి. ఇవి సిక్స్ పీసెస్ ఇలా బండిల్గా కావాలంటే బండిల్ ఇచ్చేస్తాము. ఆ బండిల్ కావాల్సిన వాళ్ళు కూడా ఏ సైజు ఎన్ని పీస్ కావాలో మాకు మెన్షన్ చేయండి వాట్సాప్లో. రీసెలర్స్ వాళ్ళకి ఎన్ని పీసెస్ అయినా ఇస్తాం, జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇవి మనకి సిల్క్ శారీస్ లోనే కొత్త వెరైటీస్ అండి. మనకి మిర్రర్ వర్క్ శారీస్ వచ్చినాయి కదా, ఆ రేట్ల ఆ క్వాలిటీలోనే మనకి ఇవన్నీ కూడా మెటల్ ప్రింటెడ్ డిజైన్స్ మేడం. అంటే ఇప్పుడు మిర్రర్ వర్క్ వాడలేని వాళ్ళందరికీ కూడా మనకి ఇవి ప్రింటెడ్ లో బడ్జెట్ వైజ్ లో క్వాలిటీ చాలా బాగుంటది.
ఓకే, ఒకసారి అయితే ఓపెన్ చేస్తున్నారండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుందండి, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నక్షత్ర సిల్క్స్ నుంచి లేటెస్ట్ వీడియోస్ వస్తాయండి.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. ఇది
బ్లౌజ్ డబల్ షేడ్ వచ్చింది, ఇది కూడా
అవును మేడం, డబల్ షేడ్ వస్తుంది శారీ మొత్తం కూడా. మనకి మిర్రర్ వర్క్ శారీస్ ఉన్నాయి కదండి, వాటిలో డబల్ షేడ్ ఎలాగైతే వస్తుందో ఈ శారీస్ మొత్తం కూడా మనకి జస్ట్ మెటల్ ప్రింట్ అండి. అవి ఎక్కువ మంది యూజ్ చేసేవాళ్ళు కదా, అంటే కొంచెం మిర్రర్ గుచ్చుకుంటుందని కానీ, లేదంటే వెయిట్ క్యారీ చేయలేని వాళ్ళు కానీ, వాళ్ళు ఎక్కువ నెక్స్ట్ బడ్జెట్ వైజ్గా కూడా ఎక్కువ మంది లైక్ చేసేవాళ్ళు కాదు. అలా లైక్ చేయలేని వాళ్ళ కోసం ఇది వచ్చేసి మనకి బడ్జెట్ వైజ్లో వస్తుంది అండ్ మెటల్ ప్రింట్ వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మనకి డైలీ వేర్ యూజ్ చేసుకునే స్టైల్లోని కొంచెం సిల్క్లోని ఇది మోడల్ వెరైటీ వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు మొత్తం కూడా మెటల్ ప్రింట్తో వస్తుంది, డబల్ షేడెడ్ కలర్ వస్తుంది శారీ మొత్తం కూడా. ఇదిగోండి, కలర్స్ కూడా మనకి చాలా డిఫరెంట్ కలర్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. మొత్తం ఎయిట్ కలర్స్ షార్ట్ వస్తుంది వీటిల్లో. ఇదిగోండి, ఈ శారీ మొత్తం చూశారు కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ కదా. ఇదిగోండి, ఇవి వచ్చేసి ఎయిట్ పీసెస్ వస్తాయి వీటిలో, ఎయిట్ కలర్స్ చార్ట్ వస్తుంది. ఇదిగోండి, మనకి ఎల్లో కాంబినేషన్ ఒకటి వస్తుంది, next pink to violet shade ఒకటి వస్తుంది. ఇదండి మేడం, ఇది ఎల్లో ఆరెంజ్ షేడెడ్ ఒకటి వస్తుంది. ఇదండి మేడం, ఇది బ్లూలోనే మనకి light sea green sea green shade వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్, డార్క్ గ్రీన్. ఇదండి, ఇది లైట్ పింక్ మెజంతా కలర్. ఇది వచ్చేసి మనకి ఇదండి లైట్ పిస్తా గ్రీన్ నుండి వస్తుంది షేడ్. ఈ మొత్తం ఎయిట్ కలర్ షేడ్స్ వస్తుందండి. మనకి రేట్ అయితే కనుక మంచి రీజనబుల్ రేట్ అండి. ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వడానికి కానీ దేనికైనా సరే చాలా బాగుంటుంది వీటిలో. ఈ మనకి రేట్ కూడా జస్ట్ మూడు వందల పాతి రూపాయలు పడుతుంది.
త్రీ ట్వంటీ ఫైవ్ అండి.
అవునండి, త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్. శారీ మొత్తం కూడా మనకి ఇదే కలర్ కాంబినేషన్తో వస్తుంది. అండ్ కింద అంతా కూడా మనకి ఇదంతా కూడా శారీకి మెటల్ ప్రింట్ డిజైన్ వస్తుంది మేడం. ఇదంతా ఇది ఇది వచ్చేసి మనకి పళ్ళు డిజైన్. ఇదంతా కూడా ఎవరికైనా పెట్టుబడి పెట్టడానికి కూడా మనకి పెట్టే సిల్క్ శారీలో కూడా ఇది మోడల్గా ఉంటుంది. రేటు కూడా చాలా వీల్ రేటుగా వస్తుంది, మూడు వందల పాతి రూపాయలు పడుతుంది. రీసేలర్స్ వాళ్ళు కనుక ఉంటే ఇప్పుడు తీసుకెళ్లి పెట్టుకోండి ఈ ఐటమ్స్. మళ్ళీ మనకు ఒక్కసారి శ్రావణ మాసం స్టార్ట్ అయిందంటే సిల్క్ శారీస్ కోసం చాలా మంది అడుగుతారు. కానీ ఇలాంటి మోడల్స్ అనేది అప్పుడు మనకు దొరకవు. ఒకవేళ దొరికినా సరే బడ్జెట్ అనేది చాలా ఎక్కువలో ఉంటాయి. ఇలాంటి మోడల్స్ ఎక్కువ ఎప్పటికప్పుడు మోడల్స్ ఉంటాయి ఉంటాయి సిల్క్ శారీస్లో. అందుకని మనం ఈ ఐటమ్స్ ముందే తెప్పిస్తాం. మాది హోల్సేల్ కాబట్టి రీసేలర్స్ వాళ్ళు మా దగ్గర నుండి తీసుకెళ్ళి అమ్ముకుంటారు. స్టాక్ అన్నది మళ్ళీ అప్పటికప్పుడు రేట్ పెరిగిపోతుంది అని చెప్పి మేము ముందే తెప్పించి పెడతాం ఈ ఐటమ్స్ అన్ని. రీసేలర్స్ వాళ్ళకి ఎప్పుడైనా మేము రూపాయి తక్కువ ఇవ్వాలని చూస్తాము. అందుకని ఎప్పుడు ఐటమ్ అది అప్పుడే ఉంటుంది. అప్పుడు ఎప్పుడు స్టాక్ అప్పుడు తీసుకెళ్ళి పెట్టుకోండి. మళ్ళీ తర్వాత రేటు పెరిగిపోద్ది. ఈ రేటు ఈ మోడల్స్ అయితే దొరకవు. ఇది ఇవన్నీ కూడా మోడల్స్. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోండి. బండిల్ వైజ్గా కావాలంటే బండిల్కి ఎయిట్ ఎయిట్ కలర్స్ వస్తాయి. ఎయిట్ పీసెస్ బండిల్ చేసి పంపించేస్తాము రీసెలర్స్ వాళ్ళకి కానీ ఓన్ పర్పస్ వాళ్ళకైనా సరే. జస్ట్ మూడు వందల పాతి రూపాయలు పడుతుంది. కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా. కూడా మనకి ఫ్యాన్సీ పట్టు స్టైల్స్ వీవింగ్స్ వస్తాయి మేడం. మొత్తం కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ఇది మేడం ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్. వీటిలో మనకి జరీ వీవింగ్స్ వస్తాయి, ప్లెయిన్ వీవింగ్స్ వస్తాయి, కాటన్ ఫ్యాన్సీ స్టైల్ వస్తాయి, అన్ని డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ఇదిగోండి ఇవంతా కూడా కలెక్షన్స్ అండి. మొత్తం కూడా మిక్స్ లాట్ డిజైన్స్ అన్నీ కూడా మనకి వీటిలో ఫస్ట్ వచ్చేసి వీవింగ్ డిజైన్ అయితే ఓపెన్ చేస్తానండి. ఇదిగోండి ఇదే మేడం, ఇది శారీ మొత్తం కూడా మనకి ఇది పళ్ళు, ఈ పళ్ళు. నెక్స్ట్ శారీ మొత్తం కూడా మనకి ఇలాగే బుట్టా వీవింగ్ వస్తుందండి. ఇదంతా కూడా సిల్వర్ జరీ వీవింగ్ వస్తుంది. ఇదిగోండి మొత్తం శారీ మొత్తం కూడా బుట్టా జరీ స్టైల్లో వస్తుంది. ఇదే మేడం. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. బ్లౌజ్కి అయితే కనుక మనకి హ్యాండ్స్కి సింపుల్గా ఒక బార్డర్ డిజైన్ అయితే వస్తుంది. ఇదండి శారీ మొత్తం కూడా ఇదే. ఇదే
ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది?
ఇది ఫ్యాన్సీ కాటన్ మేడం. ఇది ఇది ఫ్యాన్సీ కాటన్ వస్తుంది. నెక్స్ట్ ఇంకా ఫ్యాన్సీ పట్టు డిజైన్స్ ఉన్నాయి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్ని మిక్స్ లాట్ డిజైన్స్ ఇవన్నీ కూడా. ఇది అండి.
ఓకే ఓకే.
ఇది వచ్చేసి మనకి కాపర్ జరీ వీవింగ్ అండి. ఫ్యాన్సీ పట్టు స్టైల్కి కాపర్ జరీ వీవింగ్ వస్తుంది. ఇది అండి.
ప్రైస్ అండి
ఇవి వచ్చేసి మనకి జనరల్గా అయితే ఒక్కొక్క sari five hundred, six hundred, eight hundred and thousand rupees అలా అన్ని వెరైటీస్ ఉన్నాయి వీటిలో. కానీ మనం ఇస్తున్న ప్రజెంట్ స్పెషల్ ఆఫర్ వచ్చేసి వెయ్యికి నాలుగు చీరలు, థౌజండ్కి ఫోర్ శారీస్.
థౌజండ్కి ఫోర్ sarees.
ఇదండి. ఇది వచ్చేసి కాపర్ జరీ వీవింగ్ అండి శారీ మొత్తం కూడా.
ఇదే మనకి జస్ట్ శాంపిల్కి ఏంటంటే మీకు ఒక్కొక్క వెరైటీ నుండి ఒక్కొక్కటి శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఓపెన్ చేసిన సేమ్ శారీ దొరక దొరకాలంటే ఉండదండి, ఇవి అయిపోతూ ఉంటాయి. అంటే అంటే బండిల్స్లోకి వెళ్ళిపోతుంటాయి, ఏదో బండిలో కలిపి వెళ్ళిపోతాయి. లేదా హోల్సేల్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇన్ని పీసెస్ మీద ఒక్కొక్క పీస్ వెళ్ళిపోతూ ఉంటుంది. అందువల్ల సేమ్ పీసే ఉండదు, మీకు ఇంకా వేరే వెరైటీస్ ఉన్నాయి. ఇదండి ఇప్పుడు ఇది వచ్చేసి కలర్ డిజైన్ అండి, ఇదంతా కూడా కలర్ వీవింగ్ స్టైల్ ఇది. వీటిలో ఏ పీస్ అని తీసుకోండి, వెయ్యికి నాలుగు పీసులు, అంటే శారీ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ పడినట్టు, అలాగే వెయ్యికి నాలుగు చీరలు మేడం ఇవి. ఇదండి శారీ కలర్ కాంబినేషన్ చూసారు కదా ఎంత బాగుందో. ఇదండి
ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అండి మొత్తం,
అవును మేడం, ఇవన్నీ కూడా ఒక్క శారీ ఒక మోడల్ ఒక డిజైన్లో కలర్స్ అంటూ ఏముండవు, దేనికదే ఇవన్నీ కూడా అంతే.
సింగిల్ కలరు సింగిల్ డిజైన్.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి వీటిల్లో. ఇదండి శారీ మొత్తం కూడా కింద మనకి గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం కూడా లైట్ లెమన్ ఎల్లో కాంబినేషన్కి పింక్ డిజైన్తో వచ్చింది వీవింగ్ అంతా కూడా. నెక్స్ట్ వీటిల్లోని ఇదే మేడం, ఇది గోల్డ్ జరీ వీవింగ్. ఇది చూడండి ఎంత క్లాస్గా ఉంటుందో, డార్క్ గ్రే కలర్కి గోల్డ్ శారీ, గోల్డ్ జరీ వీవింగ్ ఇదంతా కూడా. ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి లక్ష బుటా డిజైన్ అంటారు కదండి, ఆ డిజైన్ స్టైల్లో వచ్చింది ఇదంతా కూడా. ఇది శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది, గ్రే కలర్. అండ్ ఇది వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్ మొత్తం కూడా జకాట్ డిజైన్ వచ్చింది. ఈ శారీ బయట జనరల్గా ఏడు వందల రూపాయలు చీర, మనకి ఇలా మిక్స్ లాట్లో వచ్చింది. ఏ శారీ అయినా సరే మనకి మిక్స్ లాట్లో వచ్చింది కాబట్టి జస్ట్ ఏదైనా సరే మనకి రెండు వందల యాభై రూపాయలు పడుతుంది, వెయ్యికి నాలుగు చీరలు. ఇదండి, ఇది వచ్చేసి లెహరియా డిజైన్,
బాగుందండి, కలర్ కూడా బాగుందండి.
లెహరియా డిజైన్. నెక్స్ట్ ఇదండి, ఇది వచ్చేసి హ్యాండ్లూమ్ కాటన్కి వర్క్ వచ్చింది.
అవును.
ఇదండి హ్యాండ్లూమ్కి వర్క్. ఇదండి, ఇది వచ్చేసి దీంట్లోనే ఇది ఒక కలర్ మనకి ఏంటంటే ఇలాగ ఏదో మొత్తం లాట్లో ఇలాగ ఒక పీస్ అనేది వచ్చింది. ఇది వచ్చేసి ఇదిగోండి fancy silk type fancy item ఇదంతా కూడా. ఇదండి, ఇదంతా కూడా ఫ్యాన్సీ సిల్క్ మనకి ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీస్లో వచ్చింది. ఇదండి, ఇది వచ్చేసి సిల్వర్ జరీ వీవింగ్. ఇదండి, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్. ఏదైనా సరే శారీ టూ ఫిఫ్టీ రూపీస్, వెయ్యికి నాలుగు చీరలు. కొరియర్స్ అయితే కనుక వెయ్యికి నాలుగు ఖచ్చితంగా తీసుకోవాల్సిందేనండి. వీటిలో టూ పీసెస్ త్రీ పీసెస్ అలా పంపించేది ఉండదు. ఫోర్ శారీస్ కొరియర్ చేసేస్తాం, వెయ్యి రూపాయలు అవుద్ది. దానికి ఎక్స్ట్రా కొరియర్ ఛార్జ్ అనేది పడుద్ది. ఇదండి, ఇవి మీకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేసేయండి మాకు ఎన్ని పీసెస్ కావాలి అంటే ఒక eight pieces, ten pieces, twelve pieces అలా ఎక్కువ కావాలంటే కనుక మెసేజ్ చేయండి. లేదంటే కనుక వన్ సెట్ అని పెట్టండి, మేము పంపించేస్తాము. ఇదండి, ఇవన్నీ కూడా కలర్సే. వెయ్యికి నాలుగు చీరలు అండి. ఇదే.